అన్ని మెథడ్స్ కి ఫార్ములాస్ నేర్చుకొని మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఓన్లీ నేను చెప్పిన మెథడ్స్ కి ఫార్ములాస్ నేర్చుకుని ఈజీగా మార్క్స్ గెయిన్ చేయండి. Hi hello guys, welcome back to my YouTube channel Vinod B K one eight six. So today వీడియోలో మనం ఎం వన్ లో థర్డ్ యూనిట్ లో ఏ మెథడ్స్ ఇంపార్టెంట్, మనకి ఎగ్జామ్స్ లో ఈజీగా మార్క్స్ గెయిన్ చేయాలంటే ఏ మెథడ్స్ నేర్చుకోవాలి అనేది ఈ వీడియోలో టోటల్ క్లారిటీగా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. సో ఇక్కడ ఎం వన్ లో థర్డ్ యూనిట్ నుంచి క్యాల్కులస్ పార్ట్ స్టార్ట్ అవుతుంది. ఈ క్యాల్కులస్ పార్ట్ లో ఫార్ములాస్ తెలిస్తేనే మనకు ప్రాబ్లమ్స్ చేయగలం, ఫార్ములాస్ తెలియకుంటే మనం ప్రాబ్లమ్స్ చేయలేం. సో అన్ని మెథడ్స్ కి మనం ఫార్ములాస్ నేర్చుకోవాలా అంటే అన్ని మెథడ్స్ కి నేర్చుకునే అవసరం లేదు. నేను ఏదైతే చెప్తున్నానో ఆ మెథడ్స్ కి మాత్రమే ఫార్ములాస్ నేర్చుకోండి, ఈజీగా మార్క్స్ అనేది గెయిన్ చేయొచ్చు. సో మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకుంటే నేను ఏదైనా నెక్స్ట్ వీడియో చేస్తే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. సో ఈ వీడియోకి అయితే ఒక ఫిఫ్టీ లైక్స్ అయితే టార్గెట్ పెడుతున్నాను. ఆ ఫిఫ్టీ లైక్స్ టార్గెట్ ని కంప్లీట్ చేసేయండి గైస్. సో ఒక లైక్ చేస్తే ఇంకా టెన్ మెంబర్స్ కి షేర్ అవుతుంది కాబట్టి ఈ వీడియో ఒక లైక్ చేయండి. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో నాకు కామెంట్ చేయండి, నేను ప్రతి కామెంట్ కి అయితే రిప్లై ఇస్తాను గైస్. సో ఇక్కడైతే మనం ఇప్పుడు చూద్దాం. సో ఎం వన్ లో థర్డ్ యూనిట్ నేమ్ ఏంటి, థర్డ్ యూనిట్ నేమ్ ఏంటో ఫస్ట్ చూద్దాం మనం ఇప్పుడు. Mean value theorem, mean value. So ఈ Mean Value Theorem లో మనకి ఫైవ్ మెథడ్స్ అయితే ఉంటాయి. ఆ ఫైవ్ మెథడ్స్ నేర్చుకుంటే మనం ఈజీగా ఫోర్టీన్ మార్క్స్ అనేది గెయిన్ చేయొచ్చు. ఫోర్టీన్ మార్క్స్ ఎలా గెయిన్ చేస్తున్నారు, ఫోర్టీన్ మార్క్స్ ఎలా వస్తాయి అనేది చెప్ అనుకుంటుంటారు. చాలా చాలా మందికి డౌట్ అవుతూ వస్తుంటుంది. సో ఆ డౌట్ ఇప్పుడు చూద్దాం. సో ఇక్కడ మనకి Mean Value Theorem నుంచి థర్డ్ యూనిట్ నుంచి ప్రతి యూనిట్ కి ఎం వన్ లో సెమ్ ఎగ్జామ్స్ కి ప్రతి యూనిట్ నుంచి ఒక టెన్ మార్క్స్ వస్తుంటుంది. అలానే టూ మార్క్స్ అనేది టూ వస్తుంటాయి. సో ప్రతి చాప్టర్ కి ఒక టెన్ మార్క్స్ వస్తుంటుంది. అలానే టూ టూ మార్క్స్ వచ్చి టూ క్వశ్చన్స్ అయితే వస్తుంటాయి. సో ఇక్కడ టెన్ మార్క్స్ అనేది టెన్ మార్క్స్ డైరెక్ట్ గా ఏం అవసరం లేదు, ఫైవ్ టూ మార్క్స్ కూడా ఇవ్వచ్చు. ఫైవ్ మార్క్స్ అనేది టూ క్వశ్చన్స్ ఇవ్వచ్చు. మేబీ ఈ చాప్టర్ నుంచి ఫైవ్ మార్క్స్ టూ క్వశ్చన్స్ అయితే ఇస్తుంటారు, ఎందుకంటే అంత లాంగ్ ఆన్సర్స్ అయితే ఉండదు ఈ ఈ యూనిట్ నుంచి. సో ఫైవ్ మార్క్స్ టూ క్వశ్చన్స్ అయితే ఇస్తుంటారు. సో ఆ ఫైవ్ మార్క్స్ కూడా మళ్ళీ ఏబి ఉంటుంది, ఆర్ మళ్ళీ ఏబి ఉంటుంది. ఇక్కడ ఫైవ్ మార్క్స్, ఇక్కడ ఫైవ్ మార్క్స్, ఇక్కడ ఫైవ్ మార్క్స్, ఇక్కడ five marks. So total four questions అయితే ఇస్తారు. సో డిఫరెంట్ మెథడ్స్ నుంచి ఇస్తుంటారు ఆ క్వశ్చన్స్. సో ఇక్కడ ఉన్నదే మనకి ఫైవ్ మెథడ్స్. ఆ ఫైవ్ మెథడ్స్ నేర్చుకుంటే మనం ఈజీగా అనేది ఫోర్ క్వశ్చన్స్ కూడా అటెంప్ట్ చేసేయచ్చు. సో మనకి ఫోర్ క్వశ్చన్స్ కూడా అటెంప్ట్ చేయని అవసరం లేదు. సో నేనేం చెప్తున్నానంటే నేను చెప్పిన మెథడ్స్ నేర్చుకోండి, ఆ మెథడ్స్ ఈజీగా మీరు మార్క్స్ అనేది గెయిన్ చేయొచ్చు. ఓకే గైస్, ఆ మెథడ్స్ కి మాత్రమే మీ ఫార్ములాస్ నేర్చుకోండి. అన్ని మెథడ్స్ కి ఫార్ములాస్ నేర్చుకొని మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఓన్లీ నేను చెప్పిన మెథడ్స్ కి ఫార్ములాస్ నేర్చుకుని ఈజీగా మార్క్స్ గెయిన్ చేయండి. సో ఇప్పుడు మనం అయితే చూద్దాం ఏ మెథడ్స్ ఇంపార్టెంట్. సో ఇక్కడ Mean Value Theorem లో మనకి first starting method Rolle's theorem.
Rolle's theorem. Next second వచ్చి మీన్ వాల్యూ థీరం. అంటే మీన్ వాల్యూ థీరం అంటే Lagrange's mean value theorem. Second method Lagrange's mean value theorem. Lagrange's mean value theorem. So ఇది second method. Next third method Cauchy mean value theorem. Cauchy mean value theorem. Next fourth వచ్చి టైలర్స్ టైలర్స్ నెక్స్ట్ ఫిఫ్త్ వచ్చి మెక్లారన్. ఈ ఫైవ్ మెథడ్స్ నేర్చుకుంటే మనం ఈజీగా ఫోర్టీన్ మార్క్స్ అయితే గెయిన్ చేయొచ్చు. కన్ఫామ్ గా ఈ ఫైవ్ మెథడ్స్ నుంచి టూ ఫైవ్ మార్క్స్ అయితే ఇస్తుంటారు, రిపీటెడ్లీ అడుగుతుంటారు. ఈ ఫైవ్ మార్క్స్ నుంచి మనకి ఈజీగా టెన్ మార్క్స్ అనేది ఈజీగా గెయిన్ చేయొచ్చు. సో ఇంకా టూ మార్క్స్ కూడా ఈ ఫైవ్ మెథడ్స్ కి డెఫినేషన్స్ అడుగుతుంటారు. సో స్మాల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, స్మాల్ ప్రాబ్లమ్స్ ని టూ మార్క్స్ కూడా అడుగుతుంటారు. సో ఇప్పుడైతే మనకి మెయిన్ ఇంపార్టెంట్ వచ్చి రోల్స్ థీరం, అలాగే లెగ్రాంజెస్ మీన్ వాల్యూ థీరం, ఈ Cauchy mean values theorem. So ఈ త్రీ మెథడ్స్ నుంచి కన్ఫామ్ గా టూ క్వశ్చన్స్ అయితే వస్తాయి. ఈ త్రీ మెథడ్స్ నేర్చుకున్నా కూడా మీకు ఈజీగా రాయొచ్చు. సో ఇంకోటి ఏమంటే ఈ త్రీ మెథడ్స్ ఏబీగా ఇస్తారనేది ఛాన్స్ ఉండదు, ఎందుకంటే ఇక్కడ ఏ ఇవ్వచ్చు, ఈ టూ క్వశ్చన్స్ నుంచి బి ఒక క్వశ్చన్ ఇవ్వచ్చు. నెక్స్ట్ మళ్ళా ఆర్ ఏ నుంచి ఇక్కడ నుంచి ఒకటి, ఇక్కడ నుంచి ఒకటి. సో ఇక్కడ ఏమంటే మీరు ఇక్కడ ఒక ఇక్కడ త్రీని నేర్చుకుంటే ఒక ఫైవ్ మార్క్స్ అటెంప్ట్ చేయొచ్చు, ఈ టూ నేర్చుకుంటే ఒక ఫైవ్ మార్క్స్ అటెంప్ట్ చేయొచ్చు. సో నేనేం చెప్తున్నానంటే ఈ త్రీ మెథడ్స్ ఈ టూ మెథడ్స్ నేర్చుకుంటే ఈజీగా మీరు టెన్ మార్క్స్ అనేది గెయిన్ చేయొచ్చు. అలాగే టెన్ మార్క్స్ గెయిన్ చేయొచ్చు అనుకుంటే కాదు, సో టూ మార్క్స్ కూడా గెయిన్ చేయొచ్చు, టూ మార్క్స్ కూడా టూ క్వశ్చన్స్ కూడా రాయొచ్చు. సో టోటల్ ఫోర్టీన్ మార్క్స్ అయితే ఈ చాప్టర్ నుంచి మనం ఈజీగా గెయిన్ చేయొచ్చు. సో క్యాలిక్యులస్ పార్ట్ లో మనం ఈజీగా మార్క్స్ గెయిన్ చేయాలనుకుంటే ఈ ఫోర్త్ యూనిట్ నుంచి మనం ఈజీగా మార్క్స్ అనేది గెయిన్ చేయొచ్చు. సో ఒకసారి చూసుకోండి గైస్, ఈ ఫైవ్ మెథడ్స్ చాలా ఇంపార్టెంట్. ఈ ఫైవ్ మెథడ్స్ నేర్చుకుంటే మనం ఫోర్టీన్ మార్క్స్ గెయిన్ చేయొచ్చు ఈజీగా. సో ఎవరైనా మేము ఈజీగా పాస్ అవ్వాలి అనుకుంటే సో ఫస్ట్ మిడ్కి మీరు కొన్ని ప్రాబ్లమ్స్ అయితే చేసింటారు, ఆ ప్రాబ్లమ్స్ ప్లస్ ఈ థర్డ్ యూనిట్ నేర్చుకుంటే మీరు ఈజీగా పాస్ అవ్వవచ్చు. ఎం వన్ అనేది చాలా ఈజీగా పాస్ అవ్వవచ్చు. సో చాలా మంది అయితే చెప్తుంటారు మీకు ఎం వన్ చాలా డిఫికల్ట్ గా ఉంటుంది అని చెప్తుంటారు. సో అలా డిఫికల్ట్ అనేది మన మైండ్ లోనే రన్ అవుతుంటుంది కాబట్టి సో ఆ మెథడ్ ఆ సబ్జెక్ట్ మనం ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు కూడా డిఫికల్ట్ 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 అనిపిస్తుంటుంది కాబట్టి మనకి ఆ సబ్జెక్ట్ డిఫికల్ట్ గా అనిపిస్తుంది. సో మీరు ఎప్పుడైతే నేను ఇవన్నీ ఈజీగా పాస్ అవ్వగలను అని మీ మైండ్ లో వచ్చిందనుకుంటే అప్పటి నుంచే మీరు ఈజీగా అనేది సబ్జెక్ట్ నేర్చుకోగలరు. ఈజీగా సబ్జెక్ట్ నేర్చుకుంటే కదా మీరు ఎగ్జామ్స్ లో పర్ఫెక్ట్ గా రాస్తారు. ఓకే గైస్, ఇది మెయిన్ లో పెట్టుకోండి. డిఫికల్ట్ అనేది మెయిన్ లో ఎప్పటికీ పెట్టుకోకండి. మీకు ఏ సబ్జెక్ట్ డిఫికల్ట్ గా ఉన్నా కూడా డిఫికల్ట్ అని ఫీల్ అవ్వకండి. సో జస్ట్ నేను పాస్ అవ్వగలను, నేను ఈజీగా పాస్ అవ్వగలను అనేది మెయిన్ లో ఒకటి పెట్టుకోండి చాలు, మీరైతే పాస్ అవుతారు. ఎం వన్ అనేది ఒక్కసారి క్లియర్ చేసేయండి, ఏ టెన్షన్ ఉండదు. ఒక్కసారి పెండింగ్ పడితే చాలా కష్టం అవుతుంది, మీరే ఒకసారి గుర్తు చేసుకోండి. ఎందుకంటే మెథడ్స్ ఉంటాయి, చాలా మెథడ్స్ ఉంటాయి, పాస్ అవ్వాలంటే కష్టం అవుతుంది కాబట్టి సో ఫస్ట్ టైమే క్లియర్ చేసుకోవడం చాలా ఈజీ. నెక్స్ట్ మళ్ళా సెమ్ అయిపోయాక మళ్ళా క్లియర్ చేయడం అంటే చాలా కష్టం అవుతుంది. సో ఇప్పుడే క్లియర్ చేసుకోండి, ఈ యూనిట్ పర్ఫెక్ట్ గా నేర్చుకోండి, ఫోర్టీన్ మార్క్స్ ఈజీగా గెయిన్ చేయొచ్చు. సో ఇప్పుడు ఈ ఫైవ్ మెథడ్స్ నుంచి నేనైతే ఈ వీడియోలో Rolle's Theorem గురించి చెప్తాను. సో రోల్స్ థీరంలో ఈ రోల్స్ థీరంలో నేను మెయిన్ రిపీటెడ్లీ అడుగుతున్న క్వశ్చన్ అయితే ఒకటి తీసుకొని ఆ క్వశ్చన్ ఈ రోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు Rolle's Theorem ఎలా చేయాలి, రోల్స్ థీరంలో ఏమేమి స్టెప్స్ ఉంటాయి, మనం ఏం ఫార్ములా నేర్చుకోవాలి అనేది మెయిన్ గా ఇప్పుడు చూస్తున్నాను. సో ఇక్కడ చూద్దాం గైస్, Rolle's Theorem అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేను ఈ వీడియోలో అయితే Rolle's Theorem చెప్తాను. సో నెక్స్ట్ వీడియోలో మీకు ఆ ఫోర్ మెథడ్స్ నుంచి రిమైనింగ్ ఫోర్ మెథడ్స్ ఉన్నాయి కదా, ఆ రిమైనింగ్ ఫోర్ మెథడ్స్ లో మీకు ఏ క్వశ్చన్ కావాలో చెప్పండి, కామెంట్ సెక్షన్ లో నాకు చెప్పండి. హైయెస్ట్ కామెంట్స్ ఏ మెథడ్కి వచ్చి ఉంటుందో ఆ మెథడ్ అయితే నేను నెక్స్ట్ వీడియో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో టుడే అయితే మనం Rolle's Theorem అయితే చూద్దాం. ఈ క్వశ్చన్ అయితే రిపీటెడ్లీ అడుగుతున్నారు. సో చాలా టైమ్స్ అయితే ఈ క్వశ్చన్ అయితే అడిగారు. సో నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Rolle's Theorem మీద ఒక ఐడియా అయితే క్లారిటీ వచ్చేస్తుంది ఈ క్వశ్చన్ విన్నాక. సో ఇప్పుడైతే చూద్దాం గైస్ ఎలా చేయాలి, ఫస్ట్ స్టెప్స్ ఏముంటాయి, Rolle's Theorem formula ఏంటి, టోటల్ గా ఈ వీడియోలో అయితే మీకు క్లారిటీగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ క్వశ్చన్స్ ఇచ్చినా కూడా ఎగ్జామ్స్ లో మీరు ఈజీగా పాస్ అవ్వచ్చు. మెథడ్ నేర్చుకోండి, క్వశ్చన్ బై హార్ట్ చేయకండి. మెషిన్ నేర్చుకుంటే ఈజీగా మార్క్స్ గెయిన్ చేయొచ్చు. సో క్వశ్చన్ బై హార్ట్ చేసినామంటే ఆ క్వశ్చన్ ఎగ్జామ్స్ లో రాకుంటే ఫెయిల్ అయిపోవచ్చు. సో మెథడ్ నేర్చుకోండి, స్టెప్ బై స్టెప్ చూస్తూ రండి, నేను ఎలా చేస్తున్నానో స్టెప్ బై స్టెప్ చూస్తూ రండి, ఈజీగా ఏదైనా పాస్ అవ్వచ్చు. ఓకే గైస్, ఇప్పుడు చూద్దాం. సో ఇక్కడ Rolle's Theorem లో మనకి స్టార్ట్ చేసిన వెంటనే ఫస్ట్ త్రీ కండిషన్స్ ఉంటాయి. ఆ త్రీ కండిషన్స్ మనకి సక్సెస్ అయితేనే, ఆ త్రీ కండిషన్స్ సక్సెస్ అయితేనే మనం Rolle's Theorem అనేది చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ స్టెప్ నుంచి మనం చేయాల్సి ఉంటుంది. ఆ త్రీ కండిషన్స్ ఏమంటే, ఫస్ట్ ఇచ్చిన ఫంక్షన్స్ ని ఈ లిమిట్స్ లో కంటిన్యూ అవుతుందా లేదా, కంటిన్యూ ఎలా అవుతుంది అనేది చాలా మందికి డౌట్ రావచ్చు. సో కంటిన్యూ అంటే ఏం లేదు, ఈ టూ వాల్యూస్ ఇక్కడ సబ్స్టిట్యూట్ చేస్తే మనకి వాల్యూస్ వస్తున్నాయా లేదా అనేది మనం చూడాలి. ఇక్కడ ఏమంటే ఇంకోటి కంటిన్యూస్ అంటే ఇక్కడ algebraic functions, trigonometric, logarithms, next వచ్చి ఇలా కొన్ని ఉంటాయి. అవి చాలా చాలా క్వశ్చన్స్ అయితే అవే ఉంటాయి. సో రేర్ గా ఒకటో రెండో ఇస్తుంటాడు, అవి అసలు కంటిన్యూ కాకుండా ఉండేటివి రేర్ గా కొన్ని క్వశ్చన్స్ అయితే ఇస్తుంటాడు. సో చాలా క్వశ్చన్స్ అయితే కంటిన్యూస్ అయితేనే ఇస్తుంటారు. సో ఇవి trigonometric, next exponential form, next algebraic functions, ఇలా అన్ని అన్ని అనేటివి కంటిన్యూ అవుతుంటాయి. సో ఇక్కడ మనకి ట్రిగ్నోమెట్రిక్ ఫంక్షన్ ఉంది, నెక్స్ట్ ఎక్స్పోనెన్షియల్ ఫామ్ ఉంది కాబట్టి ఈ రెండు అయితే కంటిన్యూ అవుతాయి ఈ టూ ఈ టూ లిమిట్స్ లో. సో ఫస్ట్ స్టెప్ ఏంటి, కంటిన్యూస్ అవ్వాలి, ఇచ్చిన ఫంక్షన్ కంటిన్యూస్ అవ్వాలి అంటే ఈ మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి guys, trigonometry, algebraic functions, exponential ఇక్కడ ఏవైనా ఇచ్చినా కూడా అవి కంటిన్యూ అవుతాయి, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఈ కంటిన్యూ అవుతున్న తర్వాత, కంటిన్యూ అయిన తర్వాత సెకండ్ స్టెప్స్ ఇవి డెరివేబుల్ అవుతాయా లేదా. ఒక డెరివేబుల్ అంటే డెరివేబుల్ అంటే ఇప్పుడు ఫస్ట్ మనకు ఫంక్షన్ ఇచ్చాడు ఇక్కడ, ఇది డెరివేబుల్ అవుతుందా లేదా. డెరివేబుల్ అంటే ఇక్కడ అంటే చూడండి, F dash of x derivable అవుతుందా లేదా? సైన్ ఎక్స్ ఎంత? Cos x. So e power of x ఎంత? మళ్ళీ ఈ పవర్ ఆఫ్ ఎక్స్ వస్తుంది. ఇది ఈజీగా డెరివేబుల్ అవుతుంది. డెరివేబుల్ అవుతుంది కాబట్టి సెకండ్ స్టెప్ కూడా సక్సెస్ అయినట్టు. సో డెరివేబుల్ కూడా అవుతుంది, ఇక్కడ డెరివేబుల్ అయింది. నెక్స్ట్ థర్డ్ స్టెప్ వచ్చి f of a equal to f of b అవ్వాలి. సో ఎఫ్ ఆఫ్ ఏ అంటే ఏంది, ఎఫ్ ఆఫ్ బి అంటే ఏంది ఇప్పుడు క్లారిటీగా చూద్దాం. సో ఎఫ్ ఆఫ్ ఏ అంటే ఈ జీరోని ఇక్కడ సబ్స్టిట్యూట్ చేయాలి. నెక్స్ట్ ఈ పైని ఇక్కడ సబ్స్టిట్యూట్ చేస్తే మనకి ఏ వాల్యూస్ వస్తాయో రెండు ఈక్వల్ గా వస్తే రెండు ఈక్వల్ గా వస్తే థర్డ్ స్టెప్ మనకి కంటిన్యూ చేయొచ్చు, నెక్స్ట్ ప్రాసెస్ కంటిన్యూ చేయొచ్చు అని అర్థం. ఈ త్రీ కండిషన్ సక్సెస్ అయితేనే మనకి నెక్స్ట్ ప్రాసెస్ నుంచి మనం స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ రావాలి. ఫస్ట్ మనకి క్వశ్చన్ ఇచ్చిన వెంటనే ఈ త్రీ కండిషన్స్ సాటిస్ఫై అయినాయా లేదా అని మీరు ఫస్ట్ చెక్ చేయాలి. సో ఫస్ట్ వచ్చి continuous, derivable, next f of a equal to f of b. So f of a equal to f of b ఎలానే ఇప్పుడు చూద్దాం. సో ఎక్స్ ప్లేస్ లో జీరో పెట్టండి. F of zero equal to sine x, sine zero, x place లో zero, e power of zero. So sine zero value zero, e power of zero value. So anything power of zero value వచ్చి మనకి వన్ అవుతుంది. So zero. Next f of pi, x place లో pi, sine pi, next e power of pi. So sine pi అంటే ఇక్కడ ట్రిగ్నామెట్రీలో మనకి ఒక ఫార్ములా అయితే రావాలి. ఆ ఫార్ములా ఏదంటే sine pi by two pi by two. So pi అంటే one eighty degrees. So pi by two అంటే ninety degrees. Ninety degrees plus ninety degrees ఏమవుతుంది? One one eighty degrees. So ninety plus ninety one eighty degrees అయింది కాబట్టి సో ఇక్కడ మనకి ఫార్ములా చేంజ్ అవుతుంది. Sine pi by two plus cos అంటే కాస్ పై బై టూ వస్తుంది. So cos pi by two value ఎంత మనకి? Cos pi by two value వచ్చి మనకి జీరో వస్తుంది. So zero by e power of pi equal to zero. Zero by divide అది ఏది ఉన్నా కూడా మనకి జీరో వస్తుంది కాబట్టి సో రెండు వాల్యూస్ కూడా మనకి జీరో వచ్చాయి. అంటే ఈ ఈ థర్డ్ కండిషన్ కూడా మనకి సాటిస్ఫై అయింది. థర్డ్ కండిషన్ కూడా సాటిస్ఫై అయింది కాబట్టి నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం. నెక్స్ట్ ప్రాసెస్ ఎలా అంటే ఇప్పుడు చూద్దాం. ఇప్పటి వరకు మనం ఏం చేసాం? రోల్స్ థియరంలో ఫస్ట్ కంటిన్యూస్ అవుతుందా లేదా చూడాలి, ఇచ్చిన ఫంక్షన్ కంటిన్యూస్ అవుతుందా లేదా అది ఫస్ట్ చూడాలి. నెక్స్ట్ డెరివేబుల్ అవుతుందా లేదా, డెరివేబుల్ అయ్యేదానికి అసలు మనకి ఛాన్స్ ఉందా లేదా అనేది second step. Next f of a equal to f of b అవుతుందా లేదా, ఇక్కడ ఇచ్చిన వాల్యూస్ ని ఇక్కడ సబ్స్టిట్యూట్ చేస్తే రెండు వాల్యూస్ ఈక్వల్ గా వస్తుందా లేదా అనేది మనకి ఇప్పుడు ఈ త్రీ కండిషన్స్ మనం సాటిస్ఫై అవుతుందా లేదా చూడాలి. సో త్రీ సాటిస్ఫై అయినాక నెక్స్ట్ ఏం చేయాలి? నెక్స్ట్ స్టెప్ ఏంటంటే సో థర్డ్ స్టెప్ మనకి సాటిస్ఫై అయిన వెంటనే f dash of c equal to zero, ఇది మెయిన్ ఫార్ములా. రోల్స్ థియరంలో f dash of c equal to zero ఇది సాటిస్ఫై అవుతుందా లేదా ఇప్పుడు మనం చూద్దాం. So f of x equal to sine x by e e power of x. So ఈ ఫంక్షన్ ఎలా ఉందంటే you by V formula ఉంది. You by V formula ఎలా అంటే U V dash లేకుంటే U V dash లేకున్నా V u dash minus u v dash by v square. ఇది ఫార్ములా. ఈ ఫార్ములా గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఇచ్చిన ఫంక్షన్ మనకి డివైడెడ్ బై ఉంది, యు ఇది యు ఇది వి, ఈ ఫామ్ లో ఉంది. కొన్ని క్వశ్చన్స్కి అయితే యువి ఇస్తుంటారు, అంటే sine x e power of x ఇలా ఇస్తుంటారు. సో ఇక్కడ మనకి ఏమి ఇచ్చారు, డివైడెడ్ లో ఇచ్చారు, sine x by e power of x. So అలా ఇచ్చారు కాబట్టి నేను ఈ ఫార్ములా యూజ్ చేస్తున్నాను. So u by v, u అనేది sine x, e power of x అనేది ఈ వి. సో ఇప్పుడు మనకి ఈ ఫార్ములా సబ్స్టిట్యూట్ చేద్దాం. సో ఇక్కడ you by వి అనేది ఇప్పుడు ఈక్వల్ టు వి, వి అంటే e power of x into u dash అంటే f dash of x, f dash of x sine x అంటే సైన్ ఎక్స్ కి derivative, sine x derivative cos x, e power of x cos x, next minus u అంటే sine x, next e power of x derivate చేసినా కూడా d by dx of x e power of x వస్తుంది. ఈ ఎక్స్పోనెన్షియల్ ఫామ్ డెరివేటివ్ ఎన్నిసార్లు చేసినా కూడా మళ్ళీ అదే వాల్యూ వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. So e power of x divided by v square, e power of x e square. So ఇక్కడ వరకు అయితే చాలా అందరికీ క్లియర్ అయింది అనుకుంటున్నాను. సో మనకి ఇక్కడ ఇచ్చిన ఫంక్షన్ ద్వారా మనకి ఏం చేయాలి, you by వి చేయాలా యువి చేయాలా అనేది మనకి క్లారిటీ రావాలి. ఇక్కడ sine x sine x into e power of x ఇస్తే యువి ఫార్ములా చేయాలి. So sine x by e power of x ఇచ్చినారు కాబట్టి you by V formula చేసినాను. You by V formula ఇది గుర్తుపెట్టుకోండి. సో ఫార్ములాస్ వస్తేనే మనకి చేయగలుగుతున్నాం, ఫార్ములాస్ తెలియకుంటే క్యాలిక్యులస్ పార్ట్ చేయలేం, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి, కానీ ఈ పవర్ ఆఫ్ ఎక్స్ అనేది కామన్ తీయండి. E power of x common తీస్తే cos x minus sine x divided by e power of x square. So ఇక్కడ ఈ పవర్ ఆఫ్ ఎక్స్ ఒకటి, ఇక్కడ స్క్వేర్కి ఈ పవర్ ఆఫ్ ఎక్స్ ఒకటి క్యాన్సిల్ చేయండి. క్యాన్సిల్ చేసిన వెంటనే cos x minus sine x by e power of x, ఈ వాల్యూ మనకైతే వచ్చింది. సో ఇక్కడ ఏమి ఇచ్చాడు, ఎఫ్ డాష్ ఆఫ్ సిలో ఈక్వల్ టు జీరో చేయమన్నాడు. సో ఇక్కడ ఎక్స్ ప్లేస్లో సి పెట్టండి, ఎక్స్ ప్లేస్లో సి పెట్టండి, అంతే, easy. F dash of c equal to cos c minus sine c by e power of c equal to zero. So cos c minus sine c equal to e power of c ఇలా వెళ్తే e power of c into zero zero, next cos c equal to sine c. ఇక్కడ మైనస్ సైన్ సి ఉన్నది అటువైపు పంపించుకుంటే సైన్ సి అవుతుంది. So cos c equal to sine c మనకి సాటిస్ఫై అయిపోయింది, రోల్స్ థీరం అనేది సాటిస్ఫై అయింది. రోల్స్ థీరం సాటిస్ఫై అయిపోయింది కాబట్టి లాస్ట్లో మనకు ఒక స్టెప్ రాయాలి. ఇక్కడ వరకు చాలా మందికి అర్థం ఉంది అనుకుంటున్నాను. ఎవరికైనా అర్థం కాకుంటే మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చెప్తాను, ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. సో రోల్స్ థీరం వెరిఫై అయినాక లాస్ట్లో ఈ వర్డ్ రాయండి, Rolle's theorem is verified.
F dash of x, f dash of c equal to zero. ఇది అది ఎలా అయింది? రోల్స్ థియరం వెరిఫై అయింది ఇన్ జీరో కామా పై. ఇక్కడ ఇచ్చిన లిమిట్స్ ని మళ్ళీ ఒకసారి రాయండి. ఇది గైస్ రోల్స్ థియరం అయితే ఇలా చేయాలి. సో నెక్స్ట్ మెథడ్ మీకు ఏ మెథడ్ కావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. హైయెస్ట్ ఏ మెథడ్ కామెంట్స్ వచ్చింటుందో ఆ మెథడ్ నెక్స్ట్ నేను వీడియో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. బాయ్.